హాయ్, నమస్తే. రాత్రి మేము వేట పోయినాం ఉప్పుకాలకి. రొయ్యలు పడ్డా చూడు, ఎర్రకాల రొయ్యలు. అన్ని భాగాలు వేసి పోయినాము, ముగ్గురు పోయినాము, ముగ్గురు భాగాలు.
ఒక 4 రోజులు పెట్టుకుంటారా ఎట్లా నల్లగా వ్యాపారం అట్టే పెట్టుకుంటున్నా.
చూసారా, రొయ్య బతుకుంది. ఈ రొయ్యలు, రొయ్యలు సన్నవి. ఇట్లా శుద్ధంగా కడుక్కొని మనం నీళ్ళు కాసుకొని ఉడకబెట్టుకొని తినేస్తాము. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much, thank you so much. ఈరోజు ఇది బతుకుంది, కదులుతుంది, గసగస ఆడుతుంది. ఈ రొయ్యలు శుద్ధంగా కడుక్కొని వచ్చే ఇట్లా కొన్ని పెద్ద రొయ్యలు ఉన్నాయి, కొన్ని చిన్న రొయ్యలు ఉన్నాయి చూడండి.
ఇది ఒలిసేలాగా అలాగే పండగ.
బా రొయ్యలు సూపర్ సూపర్. ఇన్ని రొయ్యలు మీరు ఎప్పుడన్నా పట్టుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మాకు నైట్ వేట పేరు చాలా రొయ్యలు ఉన్నాయి, ఎర్రకాయల రొయ్యలు.
చల్లగా.
కొన్ని రోజులు చచ్చిపోయినాయి, కొన్ని బతుకున్నాయి చూడండి. ఈ టిఫిన్ అన్ని రొయ్యలు ఏమైనా పట్టాయి మీరు? ఈ టిఫిన్లో అన్ని రొయ్యలు పట్టాయా? తెలిసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రెండు చేస్తే.